హాయ్ అండి, నమస్తే అందరికీ. నా పేరు కాంచన. ఈరోజు మనం టమాటా పచ్చడి చేసుకుంటున్నాము. అందుకు నేను టమాటాలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. మరి స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని పెట్టుకున్నాము. ఇందులో వేయించుకోవడానికి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత టమాటా పచ్చిమిర్చి వేసుకోండి. ఒకసారి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఓకే, ఆయిల్ కాగింది. ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి బాగా మగ్గిపోవాలండి. మగ్గడానికి సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత టేస్ట్ చూసి సాల్ట్ సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుందామండి మగ్గినంత వరకు. ఓకే అండి, మగ్గింది చూద్దాం. ఇప్పుడు బాగా మగ్గిందండి. మీరు కారం తగ్గట్లు చిల్లీస్ తీసుకోవాలి. పచ్చిమిర్చి ఎంత కారం తింటారో దాన్ని బట్టి తీసుకోవాలి. నేనైతే ఒక 10 తీసుకున్నాను. 8 టమాటాస్కి 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. 8 టమాటాస్ అంటే మీడియం సైజు. సో మీరు మీ కారం ఎంత తింటారో చూసుకుని దానికి తగ్గట్టు తీసుకోండి. ఇది మగ్గుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది కొంచెం చల్లని తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కొంచెం చల్లాలి. ఓకే అండి, ఇది కొంచెం చల్లగా అయిపోయింది. సో ఇది మిక్సీ పట్టుకున్నాము. ఇందులో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఏంటి మిక్సీ పట్టుకున్నాము. ఇది ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. స్టవ్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరిగిపోయిందండి. ఇందులోని ఆవాలు, మినపప్పు, కొంచెం శనగపప్పు, జీలకర్ర, మిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవాలి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. దోశ, ఇడ్లీ కూడా బాగుంటుంది. రైస్కి అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసుకొని తినొచ్చు. సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది కూడా, ఎక్కువ టైం కూడా తీసుకోదు. సో తప్పకుండా ట్రై చేయండి. కొంతమంది ఇంగువ వేసుకుంటారు, ఇంగువ నాకు నేను వేయట్లేదు. పోపు చూడండి, టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.